మిత్రులారా నమస్తే. పరమపావనమైన శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవత పఠన యజ్ఞానికి హృదయపూర్వక స్వాగతం. దశమ స్కంధం పూర్వభాగం 441వ పద్యం. అకలంకులు బాలురు గనిరి అకుటిలదంభోళిహతసితాద్రి శిఖర రూపకమున్ హరిహింసారం భకమున్ బకమున్ విశాల భయదాంబకమున్. అద్భుతమైనటువంటి ఔచిత్యం ఉన్నటువంటి పోతన గారి పద్యం. గోపబాలురు ఎండ తావిమి చేత ఆవులు దూడలు దాహానికి ఇబ్బంది పడుతూ ఉంటే సరస్సు వద్దకు తీసుకెళ్ళి వాటికి నీరు త్రాగించి వారు కూడా దాహము చల్లార్చుకొని అలా పక్కకు చూస్తే ఒక మహాభయంకరమైనటువంటి తెల్ల కొంగ కనిపిస్తుంది. అది ఎలా ఉందంటే పదునైన అంచులు గల వజ్రాయుధముతో ఇంద్రుడు కొట్టగా కింద పడినటువంటి వెండి కొండవలే ఉంది. ఇక్కడ కొంగని తెల్లటి కొండవలే ఉంది అని ఏ కవైనా వర్ణించగలడు. కానీ పోతన గారు మహాకవి కాబట్టి అది ఎప్పటి నుంచో లేదు, అప్పుడొచ్చింది. కాబట్టే ఇంద్రుడి వజ్రాయుధము దెబ్బకు కింద పడినటువంటి వెండి కొండవలే అంటున్నాడు. ఇంద్రుడు వజ్రాయుధంతో ఎందుకు కొట్టాడో మనకు తెలిసిన ముచ్చటే. ఒకానొకప్పుడు పర్వతాలన్నీ కూడా రెక్కలు కలిగి ఆకాశంలో విహరించేవి, ఎక్కడ పడితే అక్కడ కిందికి దిగేవి. తత్ఫలితంగా మునివాటికలు, గ్రామాలు సర్వనాశనమయ్యేవి, అనేక ప్రాణులు ప్రాణాలు కోల్పోయేవి. అందువల్ల మునుల యొక్క ప్రార్థన మేరకు ఇంద్రుడు తన వజ్రాయుధముతో ఈ యొక్క పర్వతాల యొక్క రెక్కలు తెగనరికాడు తన వజ్రాయుధంతో. అలా తెగనరికినప్పుడు వచ్చినటువంటి కొండ ఇది, తెల్లటి కొండవలే ఉంది అంటూ ఔచిత్యాన్ని ప్రదర్శించాడు పోతన మహాకవి. మరి ఆ కొంగ యొక్క కళ్ళు ఎలా ఉన్నాయంటే భయంకరంగా ఉన్నాయి, ఎర్రగా ఉన్నాయి. అది బాలకృష్ణుని చంపడానికి అక్కడ వేచి ఉంది. కానీ దాని వడలి పొడవునకు వెరగుపడి చూచుచుండా ఆ గోపకుమారులు ఆ కొంగ యొక్క శరీరము పొడవును చూచి నిర్ఘాంతపోయి చూస్తూ ఉన్నారు. ఎప్పుడు చూడలేదు, కొంగను చూశారు కానీ ఇంత పెద్ద కొంగని, ఇంత భయంకరంగా ఉన్న కొంగని చూడలేదు. ఇక్కడ కొంగ రూపంలో ఉన్నది బకాసురుడు. బకము అంటే కొంగ.
అలాగే ముందు చంపినటువంటిది వత్సాసురుణ్ణి చంపాడు కృష్ణుడు. వత్సము అంటే ఒక సంవత్సరం లోపు వయసున్నటువంటి ఆవు దూడ. అలా ఆవు దూడ రూపంలో వచ్చాడు కాబట్టి వాడు వత్సాసురుడు. ఇక్కడ కొంగ రూపంలో వచ్చాడు కాబట్టి వీడు బకాసురుడు. ఎల్ల పనులు మాని ఏకాగ్రచిత్తుడై మౌని వృత్తి ఇతర మమత విడిచి వనములోన నిలిచి వనజాక్షుపై దృష్టి చేర్చి బకుడు తపసి చెలువు దాల్చే. ఎలా ఉన్నాడు ఆ బకాసురుడు అంటే, మునీశ్వరులు ఎలాగైతే పనులన్నీ విడిచి ధ్యాన మార్గమందే మనసుంచి ఇతరమైన కోరికలేవీ లేకుండా భగవంతుని మీదే దృష్టిని పెట్టి ఉంటారో, అలా బకాసురుడు కూడా ఇంకా ఏ పని ఆలోచించకుండా కృష్ణుణ్ణి హింసించే దృష్టితో, కృష్ణుణ్ణి హతమార్చాలనే ఉద్దేశ్యంతో మరో ధ్యాస లేకుండా నీటి ఒడ్డున నిలిచి పద్మదళాయత నేత్రుడైన శ్రీకృష్ణుని మీదే చూపుంచి ఒక తాపసిలాగా ఉన్నాడు. ఇవ్విధంబున ఒదుగు వెట్టికొనియుండి, అలా ఒక తపస్విలా నిలిచి పొంచి సమయం కోసం కనిపెట్టుకుని ఉన్నాడు. నీటిలో మాటు వేసి ఉన్నాడు బకాసురుడు కృష్ణుణ్ణి హతమార్చాలని. చెంచువు దీటి పక్షములు జల్లున విచ్చి పదంబులెత్తి కుప్పించి నభంబు పైకెగసి భీషణ ఘోషణ వక్త్రుడై విజృంభించి గరుస్సమీరమున భిన్నములై తరులోలిగూలగా మించి బకాసురుండొడిసి మృంగే సహిష్ణుని చిన్ని కృష్ణుని. ఆ బకాసురుడనే మహారాక్షసుడు ఆ రక్కసి అయినటువంటి కొంగ ఒకసారి ముక్కును సవరించుకుని రెక్కలు విప్పి కాళ్ళెత్తి నేలపై నుండి శరీరాన్ని కుప్పించి ఆకాశం మీదికి ఎగిరింది. భయంకరంగా ధ్వని చేస్తూ విజృంభించింది. తన రెక్కల గాలికి చెట్లు విరిగి వరుసగా నేలకూలాయి. ఏ పనైనా ఎంతో ఓర్మితో భరించే ఆ చిన్ని కృష్ణుని దుర్మార్గులు కూడా ఎన్ని చెడ్డ పనులు చేసినా వెంటనే శిక్షించడం కాకుండా భగవంతుడు అవకాశాలు ఇస్తాడు ఎంతో ఓర్పుగా. ఆయన ద్వంద్వాతీతుడు. అలాంటి ఆ చిన్ని కృష్ణుణ్ణి ఒడిసిపెట్టి బకాసురుడు మింగేశాడు. సంగడి లోకములన్నీయు మృంగుచు గ్రక్కుచును బయల మెలగించుచును పొంగెడు వెడుక కాడు అటు మృంగుడు వడె బకుని చేత మీదెరిగి నృపా.
ఓ రాజా, లోకాలన్నింటినీ తన నుండి సృష్టిస్తూ మళ్ళీ తానే మృంగి లయం చేస్తూ అలా ఆటలాడేటటువంటి లీలా విలాస రూపుడైన శ్రీకృష్ణ పరమాత్మ ఇప్పుడు ఆ బకాసురుడి చేత మింగబడ్డాడు. అయితే పరమాత్ముడు ముందు ఏమి జరగబోతోందో అంతా తెలిసి ఊహించే అలా బకాసురుని చేత మింగబడ్డాడు.
ధనుజుడు మృంగిన కృష్ణుని కనలేక బాలాది బలాది బాలక ప్రముఖుల చేతనులై బలాది బాల ప్రముఖులు అచేతనులై వెరగందిరి చెయ్యన ప్రాణము లేని ఇంద్రియంబుల భంగిన్.
ఆ విధంగా ఎప్పుడైతే బకాసురుడు కృష్ణుని మింగేశాడో బలరామునితో పాటు గోపబాలురంతా కూడా కృష్ణుడు కనిపించక భయంతో కంపించిపోయారు. ఒక్కసారిగా చేష్టలుడిగి ప్రాణము లేని ఇంద్రియాల వలె నిశ్చేష్టులయ్యారు. మిత్రులారా, తర్వాత ఏం జరిగిందో మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.